హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈ రోజు మేము మీకు ఒక దేశం గురించి ఆసక్తికరమైన సమాచారం ఇవ్వబోతున్నాము. ఈ దేశం ఒకప్పుడు చాలా ధనవంతమైనది, కానీ ఇప్పుడు తీవ్రమైన ఇబ్బందులతో సతమతమవుతుంది. ఈ దేశంలోని ప్రజలు ఈ రోజు కూడా నల్ల మాయాజాలం, రాత్రి సమయంలో తంత్రమంత్రాలు చేస్తుంటారు. ఈ దేశ జనాభాలో తొంభై ఐదు శాతం మంది బానిసలు, అంటే స్లేవ్స్. ఫ్రెండ్స్, ఈ రోజు మేము మిమ్మల్ని ఈ దేశ పర్యటనకు తీసుకువెళ్తున్నాము. ఇక్కడ ప్రజల వద్ద డబ్బు లేదు, కానీ జూదం ఈ దేశంలో అత్యధికంగా ఆడబడుతుంది. ఈ దేశంలో సహజ సౌందర్యం చాలా ఉంది, కానీ దాన్ని చూసేవారు లేరు. ఫ్రెండ్స్, ఈ రోజు మేము మీకు ప్రపంచంలోని అత్యంత ప్రత్యేకమైన దేశాలలో ఒకటైన ఈ దేశం గురించి ఒకదాని తర్వాత ఒకటి ఆసక్తికరమైన సమాచారం ఇవ్వబోతున్నాము. కాబట్టి ఈ వీడియోలో చాలా ఇన్ఫర్మేషన్ ఉంటుంది. సో ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. అలాగే ఈ వీడియోకి మీ సపోర్ట్గా జస్ట్ లైక్ చేయండి చాలు. ఇలాంటి మరెన్నో అద్భుతమైన వీడియోలను మీరు మిస్ కాకుండా ఉండాలి అంటే మన ఛానల్కు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, మొదట మీకు చెప్పేది ఏమిటంటే ఈ దేశం పూర్తి పేరు రిపబ్లిక్ ఆఫ్ హైతీ. ఈ దేశ జనాభా సుమారు ఒకటి పాయింట్ పదిహేను కోట్లు లేదా అంతకు మించి ఉంటుంది. జనాభా పరంగా ఇది ప్రపంచంలో అతిపెద్ద దేశాల్లో ఒకటి కాదు. ఈ దేశం మొత్తం విస్తీర్ణం ఇరవై ఏడు వేల ఐదు వందల అరవై చదరపు కిలోమీటర్లు. జనసాంద్రత గురించి మాట్లాడితే ఇక్కడ ప్రతి చదరపు కిలోమీటర్కు నాలుగు వందల పద్నాలుగు మంది ఉంటారు. ఈ దేశంలో యాభై ఏడు శాతం మంది నగరాలకు చెందినవారు, మిగిలిన నలభై మూడు శాతం మంది గ్రామీణ ప్రాంతాల నుండి వచ్చినవారు. ఈ దేశంలో సుమారు డెబ్బై శాతం జనాభా క్యాథలిక్ మతాన్ని అనుసరిస్తుంది. ఫ్రెండ్స్, ఈ దేశంలో వ్యవసాయం ప్రధాన ఆదాయ వనరు. దాదాపు ఎనభై శాతం మంది రైతులుగా పనిచేస్తారు. ఇక్కడ అరటి, చెరకు, మామిడి సాగు అత్యధికంగా సాగుతుంది. అలాగే బియ్యం సాగు కూడా భారీ స్థాయిలో జరుగుతుంది. ఫ్రెండ్స్, మీకు చెప్పాలంటే ఈ దేశ ప్రజలు చాలా సోమరిపోతులుగా పరిగణించబడతారు. అవును, ఇక్కడ ప్రజల పని అనే పేరు మీద బద్ధకంగా ఉంటారని చెబుతారు. నేను ఇంతకు ముందే చెప్పినట్లు వీరు జూదాన్ని ఎక్కువగా ఇష్టపడతారు. ఈ దేశ ప్రజలు పేదరికంలో మునిగిపోయేందుకు ఏమాత్రం వెనకాడరు. పని చేయడం అనే పేరుతో వారు సమయాన్ని వృధా చేస్తారు. ఈ దేశ ప్రజలు ప్రపంచంలోని అత్యంత ప్రత్యేకమైన వారిలో ఒకరని చెప్పవచ్చు. వీరు బానిసల వారసులు. ఈ విషయం వినడానికి వింతగా అనిపించవచ్చు, కానీ ఇది నిజం. కేవలం ఐదు శాతం మంది మాత్రమే ఈ దేశానికి చెందిన స్థానికులు. మిగిలిన వారు ఆఫ్రికా నుండి బ్రిటిష్ బానిసలుగా తీసుకొచ్చిన పేద ప్రజలు. వారు సేవలు చేయడానికి తీసుకుని వచ్చారు. కానీ ఇప్పుడు ఈ దేశం వారిదే అయ్యింది. అయినప్పటికీ పేదరికం తగ్గలేదు. ఫ్రెండ్స్, ఈ దేశం ఒకప్పుడు చాలా ధనవంతమైనదని తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. అవును, పదిహేనవ పదహారవ శతాబ్దాల్లో ఈ దేశం వద్ద చాలా డబ్బు ఉండేది. కానీ క్రమంగా బ్రిటిష్ వారు ఈ దేశ సంపదను దోచుకోవడం ప్రారంభించారు. ఆ తర్వాత ఈ దేశం వద్ద ఏమీ మిగల్లేదు. బ్రిటిష్ వారిని ఏం చెప్పగలం, వారు దొంగలు, మనలను దోచుకుని వెళ్ళిపోయారు. ఈ కారణంగా ఈ దేశం సంఘర్షిస్తోంది. నిజానికి ఈ దేశం ప్రపంచంలోని అత్యంత పేద దేశాల్లో ఒకటి.
ఇక్కడ ఎనభై శాతం మంది పేదరిక రేఖ కింద జీవిస్తున్నారు. ఒక దేశంలో ఎనభై శాతం మంది పేదరిక రేఖ కింద ఉంటే వారి పరిస్థితి ఎలా ఉంటుందో మీరు ఊహించవచ్చు. ఫ్రెండ్స్, ఇక్కడ ప్రజలకు జూదం అంటే చాలా ఇష్టం. మీకు సమాచారం కోసం చెప్పాలంటే ఇక్కడ ఆర్థిక వ్యవస్థ చాలా బలహీనంగా ఉంది. ఈ లోటు కారణంగా ప్రజలు లాటరీలో ఆసక్తి చూపిస్తారు. ఇక్కడ ప్రజలు దేవతల ఆశీస్సులపై నమ్మకం ఉంచుతారు. లాటరీ లేదా ఇతర మార్గాల ద్వారా డబ్బు పెట్టి దేవతలు గెలిచే సంఖ్యను ముందుగా చెప్పి తమ అదృష్టాన్ని తెరుస్తారని ఆశిస్తారు. దీన్ని పగటి కలలు కనడం అంటారు. ఇక్కడ ప్రజల వద్ద డబ్బు ఎంత కొరతగా ఉందో గమనించండి. కానీ వారు జూదాన్ని తమ ధర్మంగా మలుచుకున్నారు. క్రిస్టోఫర్ కొలంబస్ స్మారకం రాజధాని పోర్ట్ ఓ ప్రిన్స్ సెంట్రల్ స్క్వేర్లో ఉంది. ఇక్కడ అమెరికా నుండి సెకండ్ హ్యాండ్ బట్టలను ఎక్కువగా ఉపయోగిస్తారు. దీన్ని కమీస్ అని పిలుస్తారు. ఇక్కడ ప్రజల రవాణా కోసం ఎక్కువగా బస్సులను ఉపయోగిస్తారు, ఎందుకంటే అవి చౌకైనవి. ఈ దేశంలో వాహనాలు చాలా తక్కువగా కనిపిస్తాయి. ఫ్రెండ్స్, ఈ దేశ ప్రజలకు నృత్యం చేయడం అంటే చాలా ఇష్టం. దాదాపు దేశంలోని ప్రజలు నృత్యంలో నైపుణ్యం కలిగి ఉంటారని చెబుతారు. ఇక్కడ ప్రతి చోట బిగ్గరగా సంగీతంతో నృత్యం చేస్తూ కనిపిస్తారు. రాత్రి సమయంలో సముద్ర తీరాల ప్రజలు పాటలు పాడుతూ ఉంటారని చెబుతారు. ఫ్రెండ్స్, ఈ దేశం చాలా పేద దేశం. మీరు ఊహించినట్లయితే ఇక్కడ జీవించడం చౌకగా ఉంటుందని అనుకుంటే మీరు తప్పు. ఇక్కడ జీవించడం ఎవరికైనా సులభం కాదు. ఇక్కడ ప్రజలు తమ ఆదాయంలో కనీసం అరవై శాతం ఆహారంపై ఖర్చు చేస్తారు. ఇది ఎంత పెద్ద భాగమో మీరు ఊహించవచ్చు. అందుకే ఇక్కడ ప్రజలు కొన్నిసార్లు ఒక్క టైం భోజనం తిని సరిపెట్టుకోవాల్సి వస్తుంది. ఈ దేశంలో హౌతీ గౌడ్ కరెన్సీ ఉపయోగంలో ఉంది. దీని విలువ యుఎస్ డాలర్తో సమానంగా ఉంటుంది. ఫ్రెండ్స్, ఇక్కడ పరిస్థితులు చాలా దారుణంగా ఉన్నాయి. ప్రతి పదివేల మంది రోగులకు ఒక ఆసుపత్రి మాత్రమే ఉంది. ఇక్కడ వేల కొద్ది వ్యాధులు విస్తరించాయి. చాలా మంది చికిత్స లేక మరణిస్తున్నారు. అది చూస్తే మన దేశం ఎంత మంచిదో మీకు అర్థమవుతుంది. ఫ్రెండ్స్, ఈ దేశం గురించి మరో విషయం చెప్పాలంటే ఈ దేశంలో ఒక ద్వీపం ఉంది. దాన్ని సముద్ర దొంగల ఓడలను దోచడానికి ఉపయోగించేవారు. దాని పేరు టోర్డుగా. ఇక్కడ వేల సంఖ్యలో దొంగలు ఒక చోట చేరి ఓడలను దోచేవారు. ఈ దేశంలో అనాథ పిల్లల శాతం ప్రపంచంలోని ఏ దేశంతోనూ సరిపోల్చలేనంత ఎక్కువ. రెండు వేల పది భూకంపానికి ముందు ఐక్యరాష్ట్ర సమితి అంచనా ప్రకారం ఇక్కడ సుమారు నాలుగు పాయింట్ మూడు లక్షల అనాథ పిల్లలు ఉన్నారు. ఇప్పుడు ఈ సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉంది. ప్రపంచంలోని అనేక సంస్థలు ఈ పిల్లల కోసం పెద్ద ఎత్తున పనిచేస్తున్నాయి. ఇక్కడ కొన్ని కుటుంబాలు పిల్లలను పుట్టించి వదిలేస్తాయని చెబుతారు. ఇక్కడ పిల్లలను కిడ్నాప్ చేయడం కూడా జరుగుతుంది. దీనికి వ్యతిరేకంగా అనేక కేసులు నమోదైనప్పటికీ ఫలితం సానుకూలంగా లేదు. పంతొమ్మిది వందల పదిహేను నుండి పంతొమ్మిది వందల ముప్పై నాలుగు వరకు అమెరికా సైన్యం ఈ దేశంపై ఆధీనంలో ఉంది. ఈ దేశ అధికారిక భాషలు ఫ్రెంచ్ మరియు హైతీ క్రియోల్. ఇక్కడ ప్రజలు చదువుకున్నవారు, క్రీడలపై ఆసక్తి కలిగి ఉంటారు. ఫుట్బాల్, క్రాస్ కంట్రీ వంటి క్రీడలు ఇక్కడ ప్రాచుర్యం పొందాయి. ఈ దేశం పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో వరల్డ్ కప్ లో మొదటిసారి పాల్గొంది. ఇక్కడ ప్రజలు సహజంగా చాలా ఫిట్ గా ఉంటారు. చిన్నపిల్లలు కూడా రోడ్లపై ఫుట్బాల్ ఆడుతూ కనిపిస్తారు. ఇక్కడి వాతావరణం చాలా ప్రత్యేకంగా ఉంటుంది. కానీ చాలా ప్రాంతాల్లో విద్యుత్ సరఫరా సరిగ్గా ఉండదు. రాత్రి సమయంలో చీకటి ఆవరిస్తుంది. ఈ దేశంలో ఇరవై నాలుగు గంటలు విద్యుత్ సరఫరా కోసం డబ్బు లేదు. రాత్రి సమయంలో ఈ దేశంలోని పెద్ద నగరాల్లో కూడా చీకటి ఉంటుంది. ఇక్కడ టూరిజం డిపార్ట్మెంట్లో చాలా మంది పనిచేస్తారు. సంవత్సరంలో మూడు నుండి నాలుగు నెలలు ఇది చాలా ప్రాచుర్యం పొందుతుంది. ఫ్రెండ్స్, ఈ దేశంలో సహజ సౌందర్యం ఉన్నప్పటికీ ఎందుకు ఎక్కువ మంది పర్యాటకులు రారో తెలుసుకుందాం. దీనికి ప్రధాన కారణం ఇక్కడ నేరాలు. ఇక్కడ పగలు కూడా దోపిడీ సంఘటనలు జరుగుతాయి. అందుకే ఇక్కడికి వచ్చే పర్యాటకులు ఎల్లప్పుడూ భయంతో ఉంటారు. దీనివల్ల టూరిజం డిపార్ట్మెంట్కు చాలా నష్టం జరుగుతుంది. ఇక్కడ పర్యాటకులు సురక్షితంగా భావించరని చెబుతారు. ఒక సామెత మీరు వినే ఉంటారు, ఒకటి కరేల దానిపై వేప చెట్టు. ఇక్కడ కూడా అలాంటిదే జరిగింది. ఈ దేశం ఇప్పటికే పేదరికంలో ఉంది. అంతేకాకుండా ఇక్కడ భూకంపాలు కూడా తరచూ వస్తుంటాయి. ఒకసారి రెండు వేల పదిలో భూకంపం వచ్చి ఈ దేశాన్ని పూర్తిగా నాశనం చేసింది. ఫ్రెండ్స్, ఈ దేశ ప్రజలు ఈ రోజు కూడా తాము ప్రపంచంలోని అత్యంత సంతోషకరమైన దేశంలో నివసిస్తున్నామని నమ్ముతారు. వారి దృష్టిలో చూస్తే ఈ విషయం నిజమని మీకు అనిపిస్తుంది. ఎందుకంటే వారి దృక్పథంలో బ్రతకడానికి ఆహారం, బట్టలు, శ్వాస తీసుకోవడం అవసరం. ఈ మూడు విషయాలు వారికి ఉన్నాయి. ఇది ఈ దేశ ప్రజల ఆలోచన. ఫ్రెండ్స్, దీన్ని పాజిటివిటీ అంటారు. ఈ ప్రజలు ఎవరిని ఎప్పుడూ ద్వేషించరు. లక్షల లోటును ఎదుర్కొన్నప్పటికీ ఈ దేశం యొక్క గొప్ప విషయం ఏమిటంటే ఇక్కడ ప్రజలు సంతోషంగా ఉంటారు. ఎవరితోనూ ఎక్కువగా గొడవ పడరు. ఇది వారి అతిపెద్ద బలం. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? మీరు ఈ దేశానికి వెళ్ళారా? వెళ్ళి ఉంటే మీ అనుభవం ఎలా ఉంది? దయచేసి కామెంట్ చేయండి. సో ఇదే ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. చూశారు కదా, ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇటువంటి వీడియోస్ కోసం మన ఛానల్ కి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. జై హింద్ అండ్ జై భారత్.